rheumatoid arthritis అనేది ఎక్కువ ఆడవాళ్లకు, కొంచెం ఒక 30-40, 30-40 సంవత్సరాల ఆడవాళ్లకు చేతులకు వచ్చే వాతంతో మొదలవుతుంది. దీని లక్షణాలు ఉదయం లేవగానే వాళ్ళకి చేతుల్లో చిన్న జాయింట్స్, చిన్న కీళ్ళకు వచ్చే నొప్పి, వాపు, కొంచెం బిగిసిపోవడం, పొద్దున్న లేవగానే ఎస్పెషలీ కొంచెం పట్టు అవసరం పడే పనుల్లో ఇబ్బంది తెలియడం, అప్పుడప్పుడు వాపు వల్ల మీ ఉంగరాలు అట్లాంటివి టైట్ అవ్వడం, ఇవి వ్యాధి పెరిగే కొద్దీ రోజంతా ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి. దీనివల్ల కొంతమందికి జ్వరంగా ఉండడం, బరువు తగ్గిపోవడం, నీరసంగా ఉండడం ఇవన్నీ కూడా కామన్. ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం rheumatoid arthritis అనే కీళ్ళ వ్యాధికి మనం పరీక్షలు చేయించుకుని సరైన doctor గారి దగ్గర చూయించుకోవాలి. osteoarthritis అనేది అది ఇంకోటి కామన్ ఆర్థరైటిస్. కానీ osteoarthritis అనేది వయసుతో వచ్చిన అరుగుదల, బరువు ఎక్కువ ఉండడం, మోకాల మీద స్ట్రెయిన్ ఎక్కువ ఉండడం, ఇంతకుముందు కొన్ని యాక్టివిటీస్ వల్ల మోకాల మీద లిగమెంట్ ఇంజరీస్ కానీ.